చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో ముట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో ముట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుత నాంచారి, కోమలాంగి ఈ చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. శోభాని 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 శోభాని. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరీ మరుదు. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరీ మరుదు. జలజనివాసినియట చల్లదనమే మరుదు, జలజనివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడుత నాంచారి, కొలది మీరా ఈ చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. శోభాని శోభాని సోబానే సోబానే. అమరవందితయట అట్టి మహిమయే మరుదు అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టి మహిమయే మరుదు అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తాని వచ్చి పెండ్లాడే తమితో శ్రీ వెంకటేశు తాని వచ్చి పెండ్లాడే కొమెర వయస్సు ఈ చూడి కుడుత నాంచారి కొమెర వయస్సు ఈ చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. సోబానే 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 సోబానే.